నారాయణపేట జిల్లా ఊట్కూరు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఎల్లారెడ్డి 9వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పాల్గొని ఎల్లారెడ్డి చేసిన అనేక సంక్షేమ పథకాల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో 2 నిమిషాలు మౌనం పాటించి ఎల్లారెడ్డి గారికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామ సర్పంచ్లు పాల్గొని ఎల్లారెడ్డి గారికి వర్ధంతి ఘనంగా నిర్వహించారు.
ఒక అజాత శత్రువుగా రాజకీయాల్లోనే తనదైన ముద్ర వేసిన మనందరి నాయకుడు పెద్దలు ఎల్కోటి ఎల్లారెడ్డి గారి 9వ వర్ధంతి కార్యక్రమం. సమయం చూస్తూ ఉంటే ఇంకా ఆయన మన మధ్యలోనే ఉన్నాడు అన్నటువంటి భావన కలుగుతూ ఉంది. కానీ 9 ఏళ్ళు గడిచిపోయింది. ఒక పేద కుటుంబంలో, వ్యవసాయ కుటుంబంలో జన్మించి తాను సేవ చేసే మార్గాన్ని ఎంచుకొని కౌన్సిలర్గా, వెంటనే సర్పంచ్గా, మళ్ళీ సర్పంచ్గా, బ్యాంకు డైరెక్టర్గా, సమితి ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యేగా, అదే మాదిరిగా మంత్రిగా, మళ్ళీ ఎమ్మెల్యేగా సుదీర్ఘమైన రాజకీయ జీవితం. వాస్తవంగా చెప్పాలంటే ఓపికకు మారుపేరు. ఈ ప్రాంతంలో ప్రజాదరణ కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఎల్కోటి ఎల్లారెడ్డి గారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇది నేనన్న మాట కాదు. ఆ రోజు ఆయన చనిపోయిన రోజు మేమందరం గంటలు గంటలు చర్చించుకున్న సందర్భం, ఉట్కూరులో నీళ్లు కూడా దొరకని సందర్భం, వేలాది మంది ప్రజలు బాధ హృదయంతో ఆయన్ని అంతిమ వీడుకోలు పంపిస్తున్నప్పుడు, ఒక వ్యక్తి బతుకున్నప్పుడు కాదు చనిపోయినప్పుడే ఆయన గురించి చర్చిస్తారంటారు. ఆ రోజు చర్చించడానికి ఆ దినం సరిపోలే, అంత శాంతిమూర్తి గురించి చర్చిస్తూ ఉంటే.